అందరికీ జై భీమ్. నేను మీ రవిదేవా. మిత్రులారా, మొన్న గత నెలలో తెలంగాణ ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్స్ తర్వాత అక్కడ అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఓడిపోయి అధికారాన్ని కోల్పోవడం, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ysrcp ప్రభుత్వం మరి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోవు అంటే సుమారు ఒక మూడు నాలుగు నెలల్లో జరగబోయిన ఎలక్షన్ విషయంలో వీళ్ళు కసరత్తు చేయడం, అభ్యర్థుల విషయం మీద వీళ్ళు ఆలోచించడం వీళ్ళు ప్రారంభ ప్రారంభించారు. ఇది సహజంగా ప్రతి రాజకీయ పార్టీ చేసే పనే. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న ysrcp పార్టీ మరి ఈ పార్టీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలందరూ కూడా అఖండమైన మెజార్టీనిచ్చి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను గెలిపించి వీళ్ళకి అధికారాన్ని కట్టబెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన నాయకత్వంలో ysrcp పార్టీ అధికారాన్ని చేపట్టిన విషయం మనందరికీ తెలిసిన విషయం. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కోసం ysrcp ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్స్, అధికార పార్టీ అక్కడ ఓడిపోయిన విధానాన్ని బట్టి ఈయన రాజకీయంగా మళ్ళీ ముందుకు వెళ్ళాలి, రెండు వేల ఇరవై నాలుగు మనం గెలవాలి, గెలవడం కోసం మనం ఏం చేయాలా అని చెప్పేసి ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. సరే, ఏ రాజకీయ పార్టీ అయినా ఏ నాయకుడైనా చేసే సహజమైన పద్ధతి. అయితే ఎప్పుడైతే తెలంగాణ రిజల్ట్ వచ్చిందో మొదటగా సుమారు పదకొండు మందిని పన్నెండు మందినో వీళ్ళు అంటే మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే మంత్రులు కావచ్చు, వీళ్ళని మార్పులు చేర్పులు చేస్తూ ఎలాగంటే ఈ నియోజకవర్గంలో ఉన్న వ్యక్తి ఎమ్మెల్యేని మరొక నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేయడం, ఆ నియోజకవర్గంలో ఉన్న వ్యక్తి ఎమ్మెల్యేని మళ్ళీ ఈ నియోజకవర్గం. ఈ పదకొండు మందిలో సుమారు మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ మంత్రులు కూడా ఉన్నారు. అయితే ఈ ప్రాతిపదికన ఇదే విధంగా సుమారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన నూట యాభై ఒకటి మంది ఎమ్మెల్యేలలో ఎనభై మంది ఎమ్మెల్యేలను వారి స్థానాలను మరి వాళ్ళ స్థాన చలనం కలిగించాలని చెప్పేసి ysrcp పార్టీ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ ysrcp పార్టీ ఏం చెప్తూ ఉంది?
ఎమ్మెల్యేల పనితీరును బట్టి, సర్వే రిపోర్టులను బట్టి మీకు టికెట్లు కేటాయించడం జరుగుతుంది, లేదా మార్పులు చేర్పులు చేయడం జరుగుతుంది, మీకు స్థానచలనం కలిగించడం జరుగుతూ ఉంది అని చెప్పి. ఎనభై మంది ఎమ్మెల్యేలు అని అంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన నూట యాభై ఒకటి మంది ఎమ్మెల్యేలు ఎనభై మంది యొక్క స్థానచలనం కలిగించడం కానీ, వారికి టికెట్లు కేటాయించకపోవడం కానీ, వారి అంటే వీళ్ళు చెప్తున్న విధానం బట్టి వాళ్ళ పనితీరు నచ్చలేదు, సర్వే రిపోర్టులో వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చింది అని చెప్తూ ఉన్నారు అని అంటే నో ఎనభై మంది అని అంటే సుమారు గెలిచిన నూట యాభై ఒకటి మందిలో యాభై మూడు శాతం అంటే ysrcp ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎనభై మంది ఎమ్మెల్యేలు, అందులో మంత్రులు కూడా ఉన్నారు, మాజీ మంత్రులు కూడా ఉన్నారు. ఎనభై మంది ప్రజల యొక్క మన్ననను పొందలేకపోయారు, ప్రజల యొక్క మెప్పును పొందలేకపోయారు, ప్రజల కోసం ఏమి చేయలేకపోయారు, ప్రజల నుంచి వాళ్ళకి సపోర్ట్ లేకుండా పోయింది. ఇటువంటి వాళ్ళలో కొంతమందికి టికెట్లు నిరాకరించడం రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో, అదేవిధంగా కొంతమందికి ఏమో వారి యొక్క నియోజకవర్గాలని స్థానచలనం కలిగించడం. మరి ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే గత రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించిన నూట యాభై ఒకటి మందిలో ఎనభై మంది ఎమ్మెల్యేలు, అందులో మంత్రులు, మాజీ మంత్రులు ప్రజల యొక్క ఆదరణ పొందలేదు అని అంటే ఈ ప్రభుత్వం ఆటోమేటిక్గా ప్రజల యొక్క ఆదరణ కోల్పోయినట్టే కదా. మరి ఏమి చేయని వాళ్ళు, ప్రజల ఆదరణ పొందలేని వాళ్ళు, ఈ నియోజకవర్గంలో ఏమి చేయలేని వాళ్ళు, మరి పక్క నియోజకవర్గాలకు లేదా వేరే నియోజకవర్గాలకి మరి వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు సొంత నియోజకవర్గానికి ఏమి చేయలేని ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు వేరే నియోజకవర్గాలకి ఎమ్మెల్యేల కింద వెళ్ళి అక్కడ ఏం చేస్తారు వీళ్ళు? అంటే ఇక్కడ ప్రభుత్వం మేము వీళ్ళు మేము ఒక వీళ్ళ యొక్క పనితీరును బట్టే మేము టికెట్లు కేటాయిస్తున్నామని చెప్తుంది, సర్వే రిపోర్టులను బట్టి మేము టికెట్లు కేటాయిస్తామని చెప్తుంది. అంటే వీళ్ళ పనితీరు బాగోలేదు కాబట్టే మేము టికెట్లు నిరాకరణ చేస్తున్నామని చెప్తూ ఉంది. అంటే సుమారు యాభై మూడు శాతం మంది గెలిచిన నూట యాభై ఒకటి మంది ఎమ్మెల్యేలలో యాభై మూడు శాతం మంది ప్రజల యొక్క ఆదరణను వీళ్ళు పొందలేదు అని అంటే ఈ ప్రభుత్వం ప్రజల ఆదరణను కోల్పోయింది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుందా లేదా? మరి ఇటువంటి ప్రభుత్వం మరలా రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా ప్రజలను ఓటు అడుగుతుంది?
ఒక నియోజకవర్గంలో ప్రజల ఆదరణ కోల్పోయిన ఒక ఎమ్మెల్యే మరొక నియోజకవర్గంలో ప్రజల మన్నన ఎలా పొందుతాడు? రద్దు చేయబడిన నోటు ఏ విధంగా చెల్లుబాటు అవుతుంది? ఇప్పుడు మనం సహజంగా చూసుకుందాం, మన కేంద్ర ప్రభుత్వం గతంలో ఒక కొన్ని నోట్లను రద్దు చేసింది. ఈ నోట్లను రద్దు చేసిన తర్వాత అది ఆ దేశవ్యాప్తంగా ఎక్కడైనా నోటు రద్దు రద్దే. గతంలో పాత ఐదు వందల రూపాయల నోటు ఉండేది, వెయ్యి రూపాయల నోటు కూడా ఉండేది. ఇప్పుడు వెయ్యి రూపాయల నోటు అసలు ఎక్కడ అందుబాటులో లేదు. కొత్త ఐదు వందల రూపాయల నోటు అయినా వచ్చింది కానీ వెయ్యి రూపాయల నోటు ఎక్కడా లేదు. ఈవేళ ఆ వెయ్యి రూపాయల నోటు దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా చెల్లుబాటు కాదు పాతది. అటువంటిప్పుడు ఈవేళ ఈ నియోజకవర్గంలో చెల్లుబాటు కానీ ఎమ్మెల్యే పక్క నియోజకవర్గంలో ఎలా చెల్లుబాటు అవుతాడు? వెయ్యి రూపాయల నోటు ఈవేళ ఈ ఊర్లోనే కాదు, ఏ ఊర్లో కూడా ఈ ఈ భారతదేశంలో ఎక్కడ కూడా వెయ్యి రూపాయల నోటు చెల్లుబాటు కాదు. అలాగే ఈ ఎమ్మెల్యేలు, ఈ మంత్రులు, ఈ మాజీ మంత్రులు ఈ నియోజకవర్గంలో చెల్లుబాటు కానప్పుడు మరి వేరే నియోజకవర్గంలో ఎలా చెల్లుబాటు అవుతారు అంటే ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న ysrcp పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజల యొక్క ఆదరణ కోల్పోయింది, ప్రజల యొక్క సపోర్టు మద్దతు వాళ్ళ పార్టీకి లేదు అని మనం చెప్పడం, నేను చెప్పడం కూడా కాదు. స్వయంగా ముఖ్యమంత్రి గారు, ఆయన ప్రధాన సలహాదారులు, ఆయన మంత్రివర్గ సహచరులే చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి అక్కడ ఆదరణ లేదు, వాళ్ళ పనితీరు బాగోలేదు, సర్వే రిపోర్ట్లు చెప్తున్నాయి, అందుకే మేము మారుస్తూ ఉన్నాం అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. దీని అర్థం ఏంటంటే ప్రజలు ఈ పార్టీని, ఆ ఎమ్మెల్యేని, ఆ మంత్రుల్ని, ఆ మాజీ మంత్రుల్ని వీళ్ళందరినీ కూడా ప్రజలందరూ కూడా నిరాకరిస్తూ ఉన్నారు. ఎనభై మంది ఎమ్మెల్యేలను వీళ్ళు మారుస్తూ ఉన్నారు అని అంటే ఎనభై మంది గెలిచిన నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలలో ఎనభై మంది ఎమ్మెల్యేలు అంటే యాభై మూడు శాతం మంది, అంటే సగానికి సగం మంది ప్రజల యొక్క ఆదరణ మన్ననను కోల్పోయినప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హుడా? నా ఉద్దేశం అయితే ప్రజల ఆదరణ కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత లేదు. ఈ ప్రభుత్వానికి అసలు ఈ రాష్ట్రంలో ysrcp పార్టీకి ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండే అర్హత లేదు అనేది నా అభిప్రాయం.